హిరణ్యకశిపుడు తన తమ్ముడు హిరణ్యాక్షుడు వరాహ అవతారంలో విష్ణుమూర్తి చేతిలో చనిపోవడం వల్ల చాలా కోపంతో ఉండేవాడు. ఆ కోపం ప్రతీకారం తీర్చుకోవాలని సంకల్పంతో హిరణ్యకశిపుడు తీవ్రంగా బ్రహ్మదేవుణ్ణి తపస్సు చేశాడు. తన తపస్సుతో సంతోషించిన బ్రహ్ముడు అతని ముందు ప్రత్యక్షమయ్యాడు. అప్పుడు హిరణ్యకశిపుడు మరణం జరగకుండా ఉండేలా ప్రత్యేకమైన వరములు కోరుకున్నాడు.
అతను కోరిన వరాలు ఇవి: దేవతలు, దానవులు, మనుషులు, పశువులు, పక్షులు ఎవరిచేతనూ నేను చనిపోకూడదు. ఇంట్లోగాని, బయటగాని, పగలుగాని, రాత్రిగాని నేను చనిపోకూడదు. భూమిమీదగాని, ఆకాశంలోగాని నేను చనిపోకూడదు. ఏ ఆయుధం వల్ల నేను చనిపోకూడదు. చిరంజీవిగా ఉండాలని కోరుకున్నాడు.
బ్రహ్ముడు చిరంజీవి వరం ఇవ్వలేడు కాబట్టి మిగతా కోరికలవన్నీ నెరవేర్చాడు. హిరణ్యకశిపుడు తాను బ్రహ్మవరం పొంది అజేయుడునయ్యాడని అనుకున్నాడు. ఆ అహంకారంతో నేనే దేవుడు, నన్నే పూజించాలి, నన్నే ఆరాధించాలి అని తన రాజ్యంలో ప్రకటించాడు. తన ప్రజలకు, దాసదాసీలకు, మంత్రులకు, సైనికులకు అంతటా తనను మాత్రమే ఆరాధించాలని బలవంతం చేశాడు. విష్ణుమూర్తి పేరు ఎవరూ జపించకూడదని ఆజ్ఞాపించాడు. ప్రత్యేకంగా తన కుమారుడు ప్రహ్లాదుడు విష్ణుభక్తుడిగా ఉండడం అతనికి అసహ్యం వేసింది. అందుకే ప్రహ్లాదుని మీద ఎన్నోసార్లు హింసలు చేశాడు.
హిరణ్యకశిపుడు చేసిన ప్రహ్లాదుని హత్యాప్రయత్నాలు: 1. ఆసనము నుంచి కింద పడవేయించడం. ఎత్తైన కొండమీద నుండి నెట్టించాడు. కాని విష్ణువు కాపాడాడు. 2. అగ్నిలో వేయించడం. 3. పాముగుహలో వేయించడం. 4. ఏనుగుల తొక్కింపచేయడం. 5. విషమివ్వడం. కాని అవి ప్రహ్లాదుణ్ణి తాకలేకపోయాయి. అలా ప్రహ్లాదుణ్ణి ప్రతిసారీ అపాయంలో నుండి రక్షించడానికి విష్ణుశక్తి సహకరించింది.